నమస్తే రైతులందరికీ. నా మీ పేరునా?
నా పేరు మస్తాన్ వలి, మధ్యగారిపల్లి, పీటీఎం మండలం, అన్నమయ్య జిల్లా.
ఓకేనా. బ్యాటరీ పంపు ఏ కంపెనీ అన్న ఇది?
FK gold.
FK gold battery. ఇది ఒకసారి ఛార్జింగ్ పెడితే ఎన్ని లీటర్లు కొట్టచ్చు?
ఒకసారి ఛార్జింగ్ చేస్తే నాలుగు డ్రమ్ములకి అయితే కొట్టచ్చు.
ఒకసారి ఛార్జింగ్ పెడితే, ఫుల్ ఛార్జింగ్ పెడితే 800 లీటర్లు స్ప్రేయింగ్ చేయొచ్చు.
800 లీటర్లు కొట్టచ్చు.
ఓకేనా. మార్కెట్ ఇది దీని ధరనా?
3800 పడుతుంది.
ఎక్కడి నుండి తెచ్చినారు?
బి కొత్తకోట.
బి కొత్తకోట. మార్కెట్లో మీరు తెచ్చుకుంది వచ్చి 3500.
3800.
ఒకసారి ఛార్జింగ్ చేస్తే 800 లీటర్లు స్ప్రేయింగ్ చేయొచ్చు.
800 లీటర్లు, 800 లీటర్లు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
నా మామూలుగా ఎందుకు యూజ్ చేస్తారు నా ఈ బ్యాటరీ పంపులు?
నా ఇదైతే మనము డ్రిప్ ఎరువు వదిలేకి యూజ్ చేసుకుంటాము. ప్లస్ గడ్డి మందు కొట్టేకైతే ఇంకా బాగా. నా గడ్డి మందు అయితే కూలోళ్ళు అయితే చాలా మంది అవుతారు.
ఓకేనా.
మనమైతే కొట్టుకుంటే డైలీ ఒక 2 గంటలు అయితే అవుతుంది నా. ఒక ఎకరాకు వచ్చి 2 గంటలు నిదానంగా అయితే కొట్టుకోవచ్చు, స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, చెట్లు పడకుండా నిదానంగా చేసుకోవచ్చు.
స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, చెట్లకు పడకుండా. ఓకే. ఆ చెప్పు వేసుకుంటే ఇంకా మరీ మంచిది. ఆ ముందర
చుప్ప వేసుకుంటే ఇంకా మంచిది. అయితే ఇలాంటి చుప్ప వేసుకున్నా చెట్ల మీద పడకుండా జాగ్రత్తగా కొట్టుకోవచ్చు అన్న.
ఓకేనా.
నా పైకి ఎత్తి కొడితే చెట్లు కాలిపోతాయినా. మామూలు స్విచ్ కానీ వేసుకోకూడదు, మామూలు బటన్ ఉంటుంది, అది మట్టుకు వేసుకొని కొట్టుకోవాలన్నా. ఇట్లా నిదానంగా కొట్టుకుంటే మనకి చెట్లు అయితే డ్యామేజ్ కావన్నా. ఏమంటే గ్యాలు వచ్చినప్పుడు కొట్టకుండా వదిలేయండి, మళ్ళా కావాల్సింటే సాయంత్రం పూట కొట్టుకోండి, మీకైతే డ్యామేజ్ కావు చెట్లు.
మెయిన్ వచ్చేసి గడ్డి మందులు వచ్చేసి పెద్ద పంపులతోనే కొట్టేసి చెట్లు కాలిపోతాయి చాలా మందికి. ఈ బ్యాటరీ పంపుతో కొట్టుకుంటే ఇబ్బంది ఉండదు అంటారు.
అవి ఉన్నాయినా ఇంకా మనకి చెట్లు కాలకుండా ఉన్నాయంటే అవి ఉన్నాయి. గడ్డి మందు చెట్లు అయితే ఏం కావు. సంప్రామెట్రీ కొట్టుకుంటే తమ చెట్లు అయితే ఏం కావు. గబ్బ చిక్కులు అయితే మందు అయితే లేదు. పారాకట్టు ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఈ మందు అయితే కొట్టుకుంటే నిదానంగా అయితే కొట్టుకోవాలి, చెట్ల మీద ఎగరకుండా.
ఓకే, నా రైతులందరికీ నమస్కారము. ఈ విధంగా అయితే స్ప్రేయింగ్ చేస్తున్నారు. అంటే ఈ చిప్ వేసుకొని బ్యాటరీ పంపుతో జస్ట్ స్విచ్ ఆన్ చేసుకోకుండా మామూలుగా స్లోగా పెట్టుకొని కొట్టినట్లయితేనా ఇట్లా ముందు కలిసి వస్తుంది. దాదాపు ఎకరాకు వచ్చి ఎన్ని డ్రమ్ములు కొడతారనా ఈ విధంగా?
నా డ్రమ్ అయితే పడుతుంది, 200 లీటర్లు పడుతుంది.
ఒక డ్రమ్ వచ్చి ఒక ఎకరాకు.
నిదానంగా కొడతాం కదా, దానివల్ల కొంచెం ఎక్కువ.
సంతోషం, నిజానంగా కొడతారు. ఇక్కడ తిరిగినా
thank you నా రైతులందరికీ. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you రైతు సోదరులందరికీ.